హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూసారు కదా, ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. చాలా సింపుల్గా ఉంటుంది. కటింగ్లో చెప్పాను కదా, పేపర్ కటింగ్ చేసుకుని మనం ముందు హ్యాండ్స్ అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. సో ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ కటింగ్ చూపిస్తాను, అది ఎలా కుట్టాలి ఏంటనేది. ఫస్ట్ అయితే క్యాన్వాస్ తీసుకోవాలండి. కంపల్సరీగా క్యాన్వాస్ అయితే ఉండాలి, ఎందుకంటే మనం ఇస్తుంది కట్ వర్క్ కదా, అందుకుని. అయితే నెక్ కట్ చేయకండి. కట్ చేయకుండా ఎంత విడత వచ్చిందో చూసుకోవాలి. ఖర్చుకి 1 ఇంచు ఎగస్ట్రా పెట్టుకోవాలన్నమాట. సేమ్గా కట్ చేయకూడదు. కింద 1 ఇంచు, పైన ఒక 1 ఇంచు ఎగస్ట్రా పెట్టుకోండి. ఇక్కడ అన్ని చోట్ల కూడా 1 1 ఇంచ్ అనేది ఎగస్ట్రా పెట్టుకుని మార్కింగ్ వేసుకోవాలి. కొత్త వారికి బాగా ఉపయోగపడుతుంది ఈ టిప్ అనేది. ఇలా స్ట్రైట్గా ఇక్కడ కూడా స్ట్రైట్గా మార్కింగ్ వేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా స్ట్రైట్గా వెళ్ళిపోండి. వెళ్ళిన తర్వాత కట్ చేసుకోండి పీస్ అనేది. ఫస్ట్ పీస్ అంతా కట్ చేసుకుని లైనింగ్ క్లాత్కి జాయిన్ చేసేసుకోండి. దీనికి గమ్ము ఉంటుందండి వన్ సైడ్, ఇంకో సైడ్ గమ్ము ఉండదు. గమ్మున్న వైపు లైనింగ్ వైపు పెట్టేసి మనం జాయిన్ చేసుకోవాలన్నమాట. మిడిల్ ఒక చిన్న టక్ ఇవ్వండి, మిడిల్ పార్ట్ అని తెలియడానికి. ఇప్పుడు ఏం చేయాలంటే ఇలా ఓపెన్ చేసేసుకుని దీని మీద గమ్మున్నది దీని వైపుకి రావాలన్నమాట. రెండు వైపులా చూసుకోవాలి గమ్ము ఎటు వచ్చిందో. సో దీని మీద ఇలా పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఐరన్ చేసేసుకోండి. హీట్గా ఉండాలి ఐరన్ అనేది, హీట్ లేకపోతే అంటుకోదు. ఇలాగా కొత్త వారికి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇది మొత్తం కూడా ఇలా నీట్గా ఐరన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదంతా కూడా ఇలాగ నీట్గా ఐరన్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ సగానికి ఫోల్డ్ చేసేసుకోండి. దీన్ని ఇలాగ సగానికి ఫోల్డ్ చేసుకుని మీ దగ్గర ఒక మూత తీసుకోవాలండి. మీ దగ్గర ఉన్న మూత అది 1.5 విడ్త్ అయితే ఉండాలన్నమాట. ఇది వచ్చేసి బాదం షేక్ మూత అనమాట, బాటిల్లో ఉన్న మూత. ఇదైతే కరెక్ట్గా సరిపోతుంది మనకి. ఇక్కడ హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు షోల్డర్కి కావాల్సిన ఖర్చు వదిలేయండి. హాఫ్ ఇంచు విడ్త్ అయితే ఉండాలి ఇక్కడ ఖర్చుల కోసం అనమాట. షేప్ రావడానికి, మనకి కట్ వర్క్ షేప్ రావడానికి హాఫ్ హాఫ్ ఇంచు ఇలా మార్కి వేసుకోండి, ఇంకా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మనకి ఈ కింద లైన్ టచ్ అవ్వాలి. కింద లైన్ పైన లైన్ టచ్ అయ్యేటట్టు మీరు ఇలా మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇలాగా చూడండి, కింద లైను ఆ నెక్ లైన్ టచ్ అవ్వాలి మొత్తం కూడా అంతే.
ఇలా మొత్తం కూడా నీట్గా ఇక్కడ పైకి బయటకు రాకూడదండి, చూసుకోండి. ఇలా మొత్తం కూడా ఇప్పుడు కట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. చూడండి, విడ్త్ అనేది మనకి నెక్ ఎంత ఉందో అంతే ఉంటుంది, ప్రాబ్లం ఏముండదు. ఇలా చేయడం వల్ల కొత్త వారికి బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఒక పిన్ను పెట్టేసుకోండి కదలకుండా కట్ చేసేటప్పుడు. ఇక్కడ మొత్తం కట్ చేయకండి, ఇక్కడ దాకా వచ్చి, ఎందుకంటే ఒరిజినల్ క్లాత్కి జాయిన్ చేసుకోవాలి కదా. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా ఇలా చిన్న ఇలాగా ఇలా నీట్గా ఇలా కట్ చేసుకోండి. సో ఫైనల్గా అయితే ఇలా రెడీ అయింది కదా, మనం కుడదాం. ఇప్పుడు దీని మీద ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకుని తిప్పేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడైతే మిడిల్లో టక్ ఇచ్చేసేయండి. దీని మీద ఇలా పెట్టేసేయండి. ఇలాగా ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని కావాలంటే పిన్స్ పెట్టుకోండి మీకు కావాలనుకుంటే. ఇది ముందు స్టిచ్ వేసుకోవాలండి, ఎందుకంటే మన బ్లౌజ్ ఉతికిన తర్వాత మళ్ళీ సపరేట్ అయిపోతుంది లోపల, బాగోదనమాట. ఇది క్యాన్వాస్ కదా, గమ్ పెట్టి జాయిన్ చేసాం కదా, గమ్ పోయిందంటే మొత్తం మళ్ళీ పోతుంది. ఇప్పుడు దీని మీద ఇలా పెట్టేసుకుని ఇప్పుడు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఒకటికి 2 సార్లు అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలండి. పిన్ని పెట్టేసుకోండి కదలకుండా ఉండడానికి. ఇప్పుడు ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి, సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి మెల్లగా స్లోగా కార్నర్కి, బాగా కార్నర్కి స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి.
ఇలా మొత్తం కూడా కొంచెం టైం టేకింగ్ ఏనండి, అందుకని మనం కూడా మనీ అనేది ఎక్కువ ఛార్జ్ చేయాలన్నమాట. అంటే మనకి మీరు 200 తీసుకుంటున్నారనుకోండి నార్మల్ బ్లౌజ్కి, దీనికి ఒక 100 అనేది ఎక్కువ తీసుకోవాలి. మీరు 250 తీసుకుంటే దీనికి ఒక 350 అలా తీసుకోవాలి. దీనికి పైపింగ్ వేస్తే ఎగస్ట్రా ఒక 50 రూపీస్ తీసుకోవాలన్నమాట. ఇంకా కష్టం పైపింగ్ అనేది, నేను ఆల్రెడీ చూపించాను. ఇలా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా మొత్తం కూడా ఇలా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇలాగా చూడండి ఎలాగైతే కుడుతున్నానో అలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా ఇక్కడ కూడా అంతే. చూడండి సూది ఎక్కడుందో చూడండి, కార్నర్కి బాగా కార్నర్కి అనమాట. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా ఇక్కడ అంతే. ఇలా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ రావాలి. ఇలా మొత్తం కూడా జరగకుండా పిన్స్ పెట్టేసుకోవాలండి. ఇప్పుడు కట్ చేసుకుందాం. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు దగ్గర నుంచి కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలాగా ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఇది కూడా అంతే.
ఇలాగా మళ్ళీ క్యాన్వాస్ కట్ అవ్వకుండా చూసుకోండి. ఇప్పుడు ఓపెన్ చేసేద్దాం. ఇలా అంతా కూడా ఓపెన్ చేసుకుంటూ వెళ్ళాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా మొత్తం కూడా ఇలా మొత్తం ఓపెన్ చేసుకుని టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. దీన్ని కావాలనుకుంటే మీరు పైపింగ్ వేసుకోవచ్చండి. నేను ఆల్రెడీ చెప్పాను పైపింగ్ ఎలా వేసుకోవాలి ఏంటనేది. సో ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి, మన ఛానల్లో ఉంటుంది. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఐరన్ చేసేసుకోవాలండి. ఐరన్ చేసుకున్న తర్వాత మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేసుకోవాలి ఇలా నీట్గా. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా సన్నగా ఇలా సన్నగా కార్నర్కి కుట్టుకుంటూ వెళ్ళాలి. అంతే ఫ్రెండ్స్, చూసారు ఎంత నీట్గా వచ్చేసిందో. అయితే నేను హ్యాండ్స్ నెక్స్ట్ వీడియో చెప్తానండి. చూడండి మొత్తం కూడా నీట్గా జాయిన్ చేసుకుంటే మనకి కట్ వర్క్ అనేది రెడీ అయిపోతుంది. ఇలా మొత్తం కూడా జాయిన్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా జాయిన్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా జాయిన్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. వీలైతే చూపించేస్తాను ఇదే వీడియోలో. ఇక్కడ కూడా అంతే. సో అయిపోయింది. ఇప్పుడు టక్స్ పెట్టేసుకుందాం. ఇక్కడ టక్స్ పెట్టేసుకుని బ్యాక్ డాట్లు వేసేసుకుందాం. ఇక్కడ ఇవి డాట్స్, ఈ డాట్ కూడా వేసేసుకోండి. ఇలాగ పట్టేసుకుని ఒక 4 ఇంచులు 3.5 వరకు రావచ్చు. ఇక్కడ కూడా అంతే. చూడండి ఎంత నీట్గా వచ్చేసింది చూసారా. సో దీనికి పైపింగ్ కూడా వేసేసుకోండి నేను చూపించినట్టు. ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ చేసుకోండి. నేను ఆల్రెడీ చూపించానండి ఎలాగా కట్ చేసి కుట్టుకోవాలి ఏంటనేది స్టిచ్చింగ్ వీడియోలోనే. తర్వాత వచ్చేసి హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ కోసం మీరు ఏం చేస్తారంటే, మీరు ఎలాగైతే షేప్ బెల్ట్ని రెడీ చేసుకుంటారో అలాగే రెడీ చేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి ఒరిజినల్ క్లాత్ కింద పెట్టేసుకోండి. తర్వాత వచ్చేసి దీనిపైన లైనింగ్ క్లాత్ షేప్ బెల్ట్ లాగే ఇలా పాదం నుంచి డిఫరెన్స్ తోటి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఇలా మొత్తం కూడా. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని గోరుతో గీకేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. ఇలా మొత్తం కూడా ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇలా ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేసుకుందాం. ఇక్కడ ఎక్కువ తక్కువ ఏమైనా ఉంటే ఇలా స్ట్రైట్గా రావాలి నీట్గా.
ఇప్పుడు చూడండి, నేను కటింగ్లో చెప్పాను కదా టక్స్ పెట్టుకోవాలి స్టార్టింగ్లో అని. ఇది స్టార్టింగ్ మాట, స్టార్టింగ్ పాయింట్. ఇలా చిన్న చిన్నగా పెట్టుకుంటూ వెళ్ళండి. ఇది మిడిల్ పాయింట్, అంటే మనకి షోల్డర్స్ని జాయిన్ చేసిన తర్వాత హ్యాండ్స్ జాయిన్ చేస్తాం కదా అది. మళ్ళీ మిగతా పార్ట్ ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టుకోవాలి చిన్న చిన్నగా. ఇది వచ్చేసి ఎండింగ్ పాయింట్. ఇలా మొత్తం కూడా ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇంకోటి కూడా అంతే, ఇలాగా మన వైపుకి, తర్వాత పాదం వైపుకి ఇలా మొత్తం కూడా నీట్గా. ఇది మిడిల్కి రాగానే పాదం వైపుకి ఇలా మొత్తం కూడా పాదం వైపుకి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ లోడింగ్ ఎలాగైతే చేస్తామో సేమ్ అదే మెథడ్లో లోడింగ్ చేయాలండి. మనకు కావాల్సినంత కట్ చేసుకుని దీన్ని కూడా సగానికి ఇలా పెట్టేసుకోండి. దీన్ని కూడా ఇలాగా రెండు పార్ట్ల కింద చేసేసుకున్నాను. దీన్ని మిడిల్లో ఇలాగ వచ్చేటట్టు చూసుకోండి. ఇదంతా ఎక్స్ట్రా క్లాత్ మనకి ఉంది. ఇప్పుడు దీన్ని ఇలాగ నీట్గా పెట్టేసుకుని దీనిపైన ఇలాగా ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ ఎలా ఉంటుంది సేమ్ అదే మెథడ్ అనమాట. నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. పాదం ఇంచు డిఫరెన్స్ ఉండాలి. ఇలా మొత్తం కూడా ఇలా ఓపెన్ చేసేసుకుని మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసేసుకోవాలి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో పఫ్ అనేది. రెండోది కూడా సేమ్ ఇదే మెథడ్లో స్టిచ్ చేసుకుని రెడీ చేసి పెట్టుకోండి. ఇది కూడా రెడీ అయిపోయినాయి, రెండు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనం షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుని సైడ్ జాయిన్ వేసేసుకున్నామంటే మనకి రెడీ అయిపోతాయి. ఇది కూడా చూడండి, నేను పైపింగ్ వేశాను కదా బ్యాక్ పార్ట్కి, నేను ఆల్రెడీ వీడియోలో చూపించాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ షోల్డర్ కుట్టు అనేది పైకి రాకుండా ఉండడానికి ఒక స్టిచ్ వేస్తున్నాను కార్నర్కి.
ఇప్పుడు మిడిల్లోకి వచ్చేటట్టు టక్ అనేది పెట్టుకుని ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ వచ్చేటట్టు స్టిచ్ వేసుకోవాలి. ఇదిగోండి ఇలాగా ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా అంతా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇంకొక స్టిచ్ వేసేసుకోండి. ఇలా టాప్ స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చేస్తుందో పఫ్ అనేది. చూసారా ఎంత బాగుందో. ఇదిగోండి రెండో సైడ్ కూడా అంతే సేమ్. రెండో హ్యాండ్ కూడా రైట్కి రైట్ వచ్చేటట్టు మిడిల్లో పెట్టేసుకుని చూసుకోవాలన్నమాట. పఫ్ అన్నీ కూడా కుచ్చులన్నీ కూడా మనకి కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే ఇలా మొత్తం కూడా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ చూసుకోండి, ఫోల్డింగ్ అవ్వకుండా చూసుకోండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా అయిపోయిందండి. సైడ్ జాయిన్ చేసేసుకున్నామంటే మామూలుగా మనం ఎలాగైతే చేస్తాం సేమ్ అదే మెథడ్. చూడండి ఫైనల్గా అయితే మనకి బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగున్నాయో హ్యాండ్స్ అనేవి.
సైడ్ జాయింట్ కూడా పర్ఫెక్ట్గా వచ్చేసింది చూడండి. బ్యాక్ పార్ట్లో మన కట్ వర్క్ విత్ పైపింగ్ అనమాట. ఫ్రంట్ పార్ట్ కూడా perfect round with princess cut, front open with princess cut. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.